శ్రీ మాత్రే నమః. అమ్మవారి యొక్క శ్లోకాలను నిత్యం పఠిస్తున్నట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై లభిస్తుంది. ఆ శ్లోకం శక్తి అంతా ఇంతా కాదు. ఆ శ్లోకం తెలిసిన తర్వాత మీరే అంటారు, ఓ ఈ శ్లోకమా అని. ఆ శ్లోకం గురించి తెలుసుకుందాం. శ్లోకాన్ని పఠిస్తూ కుంకుమను చేతితో పట్టుకొని శ్లోకాన్ని మననం చేసుకుంటూ ఆ తర్వాత కుంకుమను గనక నుదుటిన ధరిస్తే అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ఈ శ్లోకం చండీ సప్తశతిలోని ప్రసిద్ధి చెందిన దేవీ మహత్యంలోనిది. ఈ దేవీ మహత్యంలోని శ్లోకాలన్నీ కూడా అమోఘం. వాటన్నిటిలో కల్లా మణిరత్నం లాంటి శ్లోకం ఈ శ్లోకం. ఆ శ్లోకం ఏమిటంటే, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఈ దివ్యమైన శ్లోకం భావం ఏమిటంటే, మంగళం కలిగించే వాటిలో ఆ మంగళంలో శక్తిగా ఉన్నది నువ్వేనమ్మా అన్నారు ఇక్కడ. అంటే సృష్టిలో మనకి మంచి కలిగిస్తుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, ఆ వస్తువుని మనం స్వీకరిస్తాం. అంటే ఏది మనకి ఆనందాన్ని మేలుని కలుగజేస్తుందో ఆ శక్తే అమ్మవారు అన్నమాట. అటువంటి తల్లి నీకు నమస్కారం. తెలిసి ఒక్క నమస్కారం చేస్తే గొప్ప ప్రయోజనం కలుగుతుంది. అటువంటి వారికి అన్ని మంగళాలే కలుగుతాయి. ఇది అమ్మవారి మంత్రాలలోకెల్లా మహామంత్రమని భావించి ప్రతి వారు సులభంగా సర్వకాల సర్వ వ్యవస్థలలో జపించి సిద్ధి పొందవచ్చు.